ఓం శ్రీ గురుభ్యో నమః. శృంగేరిలో ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని ఇంకా హోర్నాడుకి స్టార్ట్ అయిపోయాము. హోర్నాడులో ఏముంది అనుకుంటున్నారా? అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది, ఇంకా కాఫీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం పెడితే చాలా మంచిది అంట. మేము ఇంటి దగ్గర నుండి తీసుకురాలేదు, because మా బ్యాగ్ మిస్ అయింది. అందుకే అక్కడే వడిబియ్యంకి సంబంధించినవన్నీ కొనుక్కొని అమ్మవారికి పెట్టాము. అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, మీరే చూసేయండి ఎలా ఉందో.
ఎవరు ఫస్ట్, ఎవరు ఫస్ట్, ఎవరు ఫస్ట్? దా, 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 దా. ఎవరు ఫస్ట్, ఎవరు ఫస్ట్?
టెంపుల్ అయితే ఇలా ఉంది ఎంట్రన్స్. సో ఇప్పుడు మనం ఈ టెంపుల్ యొక్క స్టోరీ తెలుసుకుందాము. కర్ణాటక రాష్ట్రంలో చిక్మంగళూరు జిల్లాలో చిక్మంగళూరుకి హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ హోర్నాడు ఆలయం. ఈ ఆలయంలో మొదట అమ్మవారిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారంట. కానీ ఇప్పుడు ఆలయానికి ప్రస్తుతం ఉన్న అందమైన స్వర్ణమూర్తి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో శ్రీ శృంగేరి శారదా పీఠాధిపతి అయిన అభినవ విద్యాతీర్థ స్వామీజీ చేత పునఃప్రతిష్ఠించారంట. ఈ పునఃప్రతిష్ఠ తర్వాతనే దేశవ్యాప్తంగా భక్తులని ఆకర్షించింది అని అక్కడ కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ మంగళవారం, శుక్రవారం, నవరాత్రులు మరియు కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు చేస్తారంట. మా అదృష్టం కార్తీక మాసంలో దర్శనం చేసుకున్నాము. అక్షయ తృతీయ రోజు అమ్మవారికి ఇంకా విశేషంగా పూజ చేస్తారంట. అమ్మవారి పుట్టినరోజుగా భావించి అక్కడ పూజలు ఇంకా విశేషంగా ఉంటాయి. అమ్మవారు ఇలా ఉంటారన్నమాట. స్వర్ణమూర్తి, బంగారు విగ్రహంలో ఉంటారు అమ్మవారు. అసలు ఈ అన్నపూర్ణాదేవి ఎవరు? శివుడు ఒకసారి ప్రపంచంలోని అన్ని విషయాలు మాయ అని అన్నాడు. దీనికి ప్రతిగా పార్వతీదేవి ఆహారం మాత్రం ఎప్పటికీ మాయ కాదని నిరూపించడానికి అన్నపూర్ణాదేవి రూపంలో ప్రత్యక్షమయ్యి లోకానికి అన్నదానం చేయడం ప్రారంభించిందని నమ్మకమంట. అన్నాన్ని పెట్టే తల్లి అన్నపూర్ణమ్మ. ఇక్కడ ఆలయానికి వచ్చే ప్రతి ఒక్కరూ తప్పకుండా భోజనం చేసి వెళ్తారంట. మూడు పూట్ల భోజనం తప్పకుండా భక్తులకి లభిస్తుంది. ఈ టెంపుల్ని ప్రతి ఒక్కరూ దర్శించుకుంటే వారికి జీవితంలో అన్నపానీయాలకు లోటు ఉండదని భక్తులు నమ్ముతారట. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులు ఖచ్చితంగా ప్రసాదాన్ని భోజనంలాగా స్వీకరించి వెళ్తారట.
మేము కూడా ఆచారాన్ని స్వీకరించి భోజనం చేశాము. మేము ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. చుట్టూ కమ్మని కాఫీ తోటల సువాసన, చల్లటి గాలి, ఈ వాతావరణం చాలా బాగుంది. ఇప్పుడు ఈ బిజీ లైఫ్తో సిటీస్ అంతా మనుషులతో నిండిపోయింది. కానీ ఇక్కడ చెట్ల మధ్యలో అక్కడక్కడ మనుషులతో నిండి ఉంది. దారి అంతా కాఫీ సీడ్స్ స్మెల్. కాఫీ తాగని వారికి కూడా ఈ వాతావరణంలో చలికి కాఫీ తాగాలనిపిస్తుంది. మేము కూడా ఒకసారి ట్రై చేసాము. ఫిల్టర్ కాఫీ అదిరిపోయింది. మేము కొన్ని ఫ్లేవర్స్ ట్రై చేసి ఇంటికి కూడా ప్యాక్ చేసుకున్నాము. మా ఫ్యామిలీస్లో కొంతమందికి కాఫీ అంటే చాలా ఇష్టం. సో వాళ్ళకి గిఫ్ట్ చేసాము. టోటలీ హోర్నాడు చాలా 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 బాగుంది. Thank you thank you so much for watching this video. Please like, share and subscribe to this channel.